నమస్కారం. ఆర్సి రెడ్డి ఐఏఎస్ స్టడీ సర్కిల్ నుంచి చాలా మంది 50%కి పైగా మా స్టూడెంట్స్ ఏపీపీఎస్సి గ్రూప్ 1లో ఇంత విజయం సాధించడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. వీళ్ళలో ఆర్డీఓలుగా, డిఎస్పీలుగా, అసిస్టెంట్ కమిషనర్ స్టేట్ ట్యాక్స్ ఇలా చాలామంది పోస్టులు, ప్రతి పోస్ట్లో మా స్టూడెంట్స్ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతో కృషితో వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. ఇంత రిజల్ట్ కోసం కూడా చాలా ఉధృతంగా వెయిట్ చేసి ఇప్పుడు రిజల్ట్ రావడంతో స్టూడెంట్స్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. స్టూడెంట్స్కి ఇన్స్టిట్యూట్ తరఫు నుంచి ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ కానివ్వండి, రివిజన్ ప్రోగ్రామ్స్, టెస్ట్ సిరీస్, ఉట్టి క్లాసెసే కాకుండా ప్రతి విషయంలోనూ స్టూడెంట్స్కి గైడెన్స్ ఇన్స్టిట్యూట్ ఇవ్వగలిగినందుకు మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. స్టూడెంట్స్ మాటల్లోనే మీరు వింటారు వాళ్ళకి ఎంత హెల్ప్ అయిందో. ఇంటర్వ్యూ గైడెన్స్ సమయంలో కూడా వారికి ఎంతో కాన్ఫిడెన్స్ని ఇచ్చిందని ఇన్స్టిట్యూట్ చాలామంది మాకు చెప్పడం మాకెంతో సంతోషంగా ఉంది. ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి మేమిచ్చే సందేశం ఏంటంటే, ఎప్పుడు కానీ మీరు ప్రిపరేషన్ ఎగ్జామ్ ఓరియంటేషన్తో చదవాలన్నప్పుడు, ఈ పోటీ పరీక్షల్లో మీరు ప్రిపేర్ అవ్వాలన్నప్పుడు కోచింగ్ కూడా ఇంపార్టెంట్. ఎలాగైతే ఆర్సి రెడ్డి సార్ ఎప్పుడు చెప్తారు, మా నాన్నగారు, 70% స్టూడెంట్ ఎఫర్ట్, 30% కోచింగ్, 1% లక్ కూడా ఉంటుంది ఎగ్జామ్స్లో అని. సో మీరు ఎగ్జామ్ ఓరియంటేషన్తో ప్రిపేర్ కావడానికి గల అన్ని సదుపాయాలు ఇన్స్టిట్యూట్లో మేము ప్రొవైడ్ చేస్తాము. So we wish all our students hearty congratulations. We are so happy for all of them. We wish their families, parents కూడా ఎంతో కృషితో వాళ్ళ విజయంలో చాలా హెల్ప్ చేశారు. సో ఇక్కడ కూడా పేరెంట్స్ కూడా వచ్చారు. We congratulate the parents and the family as well. Thank you.
ఇక్కడికి ఈ ఆనంద గడియల్ని కవర్ చేయడానికి వచ్చినటువంటి ముందు మన పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా అన్నిటికన్నా అసలు ఇటువంటి ఒక అవకాశాన్ని కల్పించి ఈ విజయోత్సవాన్ని మనం జరుపుకుంటానికి ఇంతమంది కష్టపడి ఈ చూపించి ఇక్కడ మనం కలుసుకోవడం అనేది ఇన్స్టిట్యూట్ తరఫున, ఆర్సి రెడ్డి సార్ తరఫున వీళ్ళందరికీ నా శుభాభినందనలు.
ఈ శుభగడిలో నేను ఒక విషయం చెప్పాలి. ఈ ఇన్స్టిట్యూట్ సార్ ఈ ఇన్స్టిట్యూట్ గత 45-46 సంవత్సరాల నుంచి నడుస్తుంది. అందులో ఒక 30-31 సంవత్సరాల క్రితం నేను ఒక విద్యార్థిని, సార్ ద్వారా నేను కూడా సివిల్ సర్వీసెస్లో విజయం సాధించాను అని సార్ పక్కన కూర్చుని ఆ అవకాశంతో మీ అందరి ముందు పంచుకోవడం అనేది నాకు చాలా గర్వకారణం. అదేవిధంగా మళ్ళీ తిరిగి ఇదే ఆర్సి రెడ్డి సార్ ఇదే ఇన్స్టిట్యూట్లో నేను ఎక్కడైతే పుస్తకాలు పట్టుకుని ఎదురుగా కూర్చున్నానో మళ్ళీ తిరిగి ఇంతమంది విజయానికి సార్తో పాటు నాకు కూడా పంచుకుంటానికి అవకాశం ఇచ్చారు. ఈ ఆనందం ఇంకా ఇంకా పెద్ద ఆనందం. ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ, ఈ విజయం సాధించిన వారు అందరికీ శుభాభినందనలు తెలుపుతూ వాళ్ళు చేరే సర్వీసెస్లో ఇంకా మోస్ట్ సక్సెస్ఫుల్ అయ్యి మాకు ఇంకెన్నో గుర్తులు మిగులుస్తారని వాళ్ళని విష్ చేస్తూ thank you, thank you everybody.
నమస్కారం అండి. సార్కి, మ్యామ్కి అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు నిఖిల. నేను ఈసారి ఏపీపీఎస్సి గ్రూప్ 1లో డెప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ అయ్యాను. ఇది నా థర్డ్ అటెంప్ట్ ఏపీ గ్రూప్ 1 రాయడము. సో ఈసారి అటెంప్ట్లో mains as well as interview qualify అయ్యి డెప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ అయ్యాను. And RC Reddy is part of this from mains అండి. నేను మెయిన్స్ నుంచి కూడా ఆర్సి రెడ్డి యొక్క హెల్ప్ తీసుకున్నాను through strategic revision program. So strategic revision ప్రోగ్రాంలో మ్యామ్ కానీ, ఉన్న ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీస్ కానీ అందరూ కూడా చాలా పిన్ పాయింటెడ్గా చేసే మిస్టేక్స్ అన్నీ కూడా చెక్ చేసి ఇలా చెయ్యొద్దు, నెక్స్ట్ ఈ రాసేటప్పుడు ఆన్సర్స్ ఇలా చెక్ చేసుకోవాలి, ఏ క్వశ్చన్ ట్యాగ్ ఇస్తే ఆన్సర్ ఎలా రాయాలి అని ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కూడా ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ఉండి మాకు చెప్పటం జరిగింది. సో సేమ్ అదే ఇంప్లిమెంట్ చేయటం జరిగింది. నాకు 2022 నోటిఫికేషన్లో కూడా 2 మార్క్స్తో ఇంటర్వ్యూ కాల్ మిస్ అయిందండి. సో ఆ మిస్టేక్స్ అన్నీ కూడా నేను ఆర్సీ రెడ్డి ఫ్యాకల్టీస్తో డిస్కస్ చేసి అవి ఈసారి రిపీట్ కాకుండా చూసుకున్నాను. అవి చూసుకున్నందుకు నాకు ఈసారి డెప్యూటీ కలెక్టర్ పోస్ట్ వచ్చిందని అనుకుంటాను. అండ్ ఇంటర్వ్యూకి కూడా సంఘమిత్ర మ్యామ్ నాకు ఆల్మోస్ట్ 2 అవర్స్ ఆఫ్ గైడెన్స్ ఇవ్వడం, కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెట్టి నాకు ఇలా చేయాలి, డాఫ్ ఇలా పెట్టుకోవాలి, ఈ క్వశ్చన్ ఇస్తే ఇలా ఆన్సర్ చెప్పాలి అని చెప్పి ప్రతి ఒక్క మా డాఫ్లో ప్రతి ఒక్క పాయింట్కి కూడా మ్యామ్ చాలా హెల్ప్ చేశారు. అండ్ ఆర్సీ రెడ్డితో పాటు మెయిన్లీ మా పేరెంట్స్ సహకారం కూడా నాకు చాలా ఉందండి. మా పేరెంట్స్ సపోర్ట్ వల్లే నేను ఇవాళ డెప్యూటీ కలెక్టర్ పోస్ట్ సాధించానని అనుకుంటున్నాను. Thank you.
వన్ ఫలితాల్లో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ స్టేట్ ట్యాక్స్గా ఎంపిక అవ్వడం జరిగింది. నేను ఒక ప్రభుత్వ పాఠశాల నుంచి తెలుగు మీడియం స్టూడెంట్గా వచ్చి ఈరోజు ఈ స్థాయికి రావడానికి ప్రధాన కారణము, నేను ఫస్ట్ సివిల్స్ కోచింగ్కి హైదరాబాద్లో అడుగుపెట్టినప్పుడు ఆర్సీ రెడ్డి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. సో ఈసారి మన మెయిన్స్ ప్రిపరేషన్లో కానీ, ఇంటర్వ్యూ గైడెన్స్లో కానీ ఆర్సీ రెడ్డి సార్ కానీ, సంఘమిత్ర మ్యామ్ చాలా హెల్ప్ చేశారు. అండ్ I believe నాలాంటి ఒక గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్ ఇక్కడ దాకా రావడానికి ఇలాంటి మేజర్ ఇన్స్టిట్యూట్స్, ఆర్సీ రెడ్డి సార్ లాంటివి చాలా యూజ్ అవుతాయని చెప్పి నమ్ముతున్నాను. Thank you.
Tenali native. ఇక్కడ ఆర్సీ రెడ్డితో నాకు రెండు విధాలుగా పాజిటివ్గా ఇంపాక్ట్ అయ్యాను. ఒకటి వచ్చేసి ప్రిలిమ్స్కి హెచ్ఐఆర్ మన గౌతమ్ సార్ ఉన్నారు. ఆయన దగ్గర మామూలుగా సివిల్స్కి అని చెప్పి తీసుకున్నాను, అది గ్రూప్ 1కి యూజ్ అయింది. అట్లాగే ఇంటర్వ్యూ గైడెన్స్ అయితే ఒక మెటీరియల్, వీళ్ళు ఇచ్చిన సజెషన్స్ కానీ, మనం ఎలా బిహేవ్ చేయాలి ఏంటి ఆ విధానాలు కానీ అవన్నీ చాలా బాగున్నాయి. So most of the questions, at least 40% of the questions came from the mock interview in the APPSC. So thank you RC Reddy. And
అందరికీ నమస్తే. నా పేరు K Sai Gautam, son of K Vinayaka Prasad. నేను ఆర్సీ రెడ్డి ఐఏఎస్ స్టడీ సర్కిల్లో ఒక faculty, and I would say this is a very proud moment for me, and I'm really thankful to the RC Reddy IAS Study Circle for giving me an opportunity to teach as well as stand along with so many of my students, right? ఒక టీచర్గానే కాకుండా ఒక స్టూడెంట్ లాగా కూడా నాకు ఆపర్చునిటీ ఇచ్చిన ఆర్సీ రెడ్డి ఐఏఎస్ స్టడీ సర్కిల్, సంఘమిత్ర మ్యామ్, ఆర్సీ రెడ్డి సార్, వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. అండ్ ఇంకేం లేదు, ఇంతకంటే నా జీవితంలో I would not see any prouder moment because all of my students are standing here. Thank you.
అందరికీ నమస్తే. నా పేరు రాజా రమేష్. నేను ఈస్ట్ గోదావరి రాజమండ్రి నుంచి. సో ఇది నా థర్డ్ అటెంప్ట్ అండి. సో ప్రీవియస్ అటెంప్ట్స్లో 1 మార్క్ అండ్ 5 మార్క్స్లో మిస్ అయ్యాను నేను ఫైనల్ లిస్ట్లో. సో ఈసారి నేను మెయిన్స్ నుంచి కూడా స్ట్రాటజిక్ రివిజన్లో ఆర్సీ రెడ్డితో అసోసియేట్ అయ్యాను. Especially Shilpa Bhatti ma'am for essay, అదేవిధంగా గౌతమ్ సార్ గైడెన్స్లో ఈసారి నా ఆన్సర్స్ కొంచెం ఎన్రిచ్ అయినాయి. అండ్ అదేవిధంగా నాకే ఇంప్రూవ్మెంట్ కనపడింది మెయిన్స్ ఆన్సర్స్లో. సో దానివల్ల ఈసారి సక్సెస్ వచ్చిందని అనుకుంటున్నాను, ఎందుకంటే మెయిన్స్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి. అదేవిధంగా ఇంటర్వ్యూ గైడెన్స్లో కూడా సంఘమిత్ర మ్యామ్, ఆర్సీ రెడ్డి సార్ గైడెన్స్లో ఇంప్రూవ్ చేశారు, రైట్ ఫ్రమ్ పోస్చర్స్ నుంచి, అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ కానీ ఏ విధంగా డిస్కస్ చేయాలి ఏంటి అనేది. సో ఆ విధంగా నాకు ఈసారి మంచి పోస్ట్ వచ్చిందండి. అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ స్టేట్ ట్యాక్స్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది ఈసారి. అండ్ ఎస్పెషల్లీ ఈ విజయంలో మా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చాలా ఉంది. మా ఫాదర్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేశారండి, ఆయన పేరు సత్యనారాయణ. అండ్ మా మదర్ గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నారు రాజమండ్రిలో. సో వాళ్ళ సపోర్ట్ నాకు ఎంతో ఉంది, వాళ్ళ వల్లే ఈ విజయం సాధించాను అనుకుంటున్నాను. And thank you so much అండి RC Reddy for contributing and moving me towards the success. Thank you so much.
నా పేరు జాలాది రమ్యశ్రీ. నేను వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి. ఈసారి రీసెంట్గా రిలీజ్ అయిన గ్రూప్ 1 ఎగ్జామ్స్లో నేను assistant commissioner of state taxes కింద సెలెక్ట్ అయ్యాను.
ఈ సక్సెస్ వెనకాల మెయిన్గా ఫస్ట్ రోల్ అయితే మా పేరెంట్స్కే చెప్తాను. మేము చాలా హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాము. మా father school bus driver and మా మదర్ అంగన్వాడీ టీచర్. అండ్ మా పేరెంట్స్కి ముగ్గురు అమ్మాయిలమే. సో మేము రూరల్ బ్యాక్గ్రౌండ్ ప్లస్ సోషల్గా కూడా కొంచెం లో క్లాసే. అలాంటి సిచ్యువేషన్స్లో మా ఫాదర్ కానీ మా పేరెంట్స్ ఇద్దరు ముగ్గురు అమ్మాయిలన్నీ చదివించడం ఆపేయడం కానీ అలా కూడా ఏం చేయకుండా మమ్మల్ని ఇంత స్థాయికి తీసుకొచ్చారు. మా ఇద్దరు సిస్టర్స్ కూడా ఇప్పుడు గవర్నమెంట్ సర్వీసెస్లోనే ఉన్నారు. సో ఈ సక్సెస్ అయితే మా పేరెంట్స్కి ఇస్తాను నేను. అండ్ మెయిన్గా ఇప్పుడు ఆర్సి రెడ్డి స్టడీ సర్కిల్ కూడా నా సక్సెస్లో ఒక రోల్ ప్లే చేసింది. నేను ఇక్కడ ఇంటర్వ్యూ గైడెన్స్ తీసుకున్నాను. స్టార్టింగ్లో కొంచెం క్లారిటీ మిస్ అవ్వడం, ఇంకా ఫ్లూయెంట్గా మాట్లాడకపోవడం, ఇవన్నీ నాలో ఉన్న బ్యాక్ డ్రాప్స్. అప్పట్లో సంఘమిత్ర మేడం మెయిన్గా నాకు చాలా హెల్ప్ చేశారు. ఎలా మాట్లాడాలి, ఫ్లూయెన్సీని ఇంకా పెంచుకోవడానికి ఏమేం చేయాలి అని డాఫ్ మీద కూడా క్వశ్చన్స్ అడగడం జరిగింది. నా ఇంటర్వ్యూ మొత్తం డాఫ్ మీద జరిగింది. సో ఈ స్టడీ సర్కిల్ నాకు చాలా హెల్ప్ చేసింది. మెయిన్గా అజయ్ సార్ నాకు ఇంటర్వ్యూ బోర్డు అప్పుడు చెప్పారు, నువ్వు చాలా హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చావు, అదే నీకు మంచి ప్లస్ పాయింట్ అని. నిజంగా అది నాకు యాడ్ అయింది. సో నేను చెప్పేది ఏంటంటే ఆ స్టూడెంట్స్ అందరికీ పేరెంట్స్ యొక్క హార్డ్ వర్క్ని మీరు గుర్తించండి, అదే మన సక్సెస్కి మెయిన్ రోల్ ప్లే చేస్తుంది.